హాయ్ ఫ్రెండ్స్, ఒక జంటను చూపించడంతో మూవీ మొదలవుతుంది. చూడటానికి వాళ్ళ ఉద్దేశాలు అంత మంచిగా అనిపించట్లేదు. నిజానికి ఈరోజు వాళ్ళిద్దరూ ఒక గ్రాసరీ స్టోర్ను దోచుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. దానికోసం పకడ్బందీ ప్లాన్తో ఉన్నారు. అయితే స్టోర్ మొత్తాన్ని దోచుకున్న తర్వాత కూడా జోడీకి ఇంకా ఆశ తీరదు. ఎందుకంటే ఆమె క్యాషియర్ వెనక ఉన్న ఒక పెట్టెను చూస్తుంది. దాన్ని తెరవమని పట్టుబడుతుంది. కానీ ఆ క్యాషియర్ అందులో మీకు కావాల్సింది ఏమీ లేదు, దాన్ని తెరవద్దు అని హెచ్చరిస్తాడు. కానీ జోడీ మనసులో దురాశ ఉంటుంది. అందుకే ఆమె దాన్ని తెరుస్తుంది. అప్పుడు ఒక తుపాకీ పేలిన శబ్దం వస్తుంది. మనం నేరుగా నిర్మానుష్యంగా ఉన్న ఒక అడవిలోకి చేరుకుంటాము. అక్కడ భయంతో ఉన్న ఒక ఒంటరి అమ్మాయి సమంత ఆకలితో ఎప్పటి నుండో తిరుగుతూ ఉంటుంది. ఆమెకు ముందు వెనక ఎవరూ లేరు. గతంలో ఆమెతో ఏం జరిగిందో కూడా తెలియదు. ప్రస్తుతం ఆమె ఈ స్థితిలో ఉంది. ఇంతలో ఆమెకు తన ముందు ఒక చెక్క గుడిసె కనిపిస్తుంది. ఆమె వెంటనే దాని లోపలికి వెళ్తుంది. అక్కడ సమంతకు ఆహారంతో నిండిన ఒక బ్యాగ్ కనిపిస్తుంది. ఆమెకు చేతికి దొరికినవన్నీ తినడం మొదలు పెడుతుంది. కానీ అప్పుడే బయట నుండి ఎవరో వస్తున్న భయంకరమైన అలికిడి వినిపిస్తుంది. ఎవరో ఈ వైపు వస్తున్నారు. ఆ భయంతో సమంత అక్కడ ఉన్న ఒక మంచం కింద దాక్కుంటుంది. అప్పుడే ఆ వ్యక్తి లోపలికి వస్తాడు. అతని చేతిలో ఒక గొడ్డలి ఉంటుంది. కానీ అతను ఎవరో మనం చూడలేము. అతను తన ఆహారం బ్యాగ్ను తీసుకుని మౌనంగా వెళ్ళిపోతాడు. కింద దాక్కున్న సమంత మౌనంగా భయంతో అలాగే ఉంటుంది. కొంత సమయం గడిచాక ఆమె ఇక్కడి నుంచి బయటకు వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. అందుకే వెంటనే పారిపోవాలని అనుకుంటుంది. కానీ అప్పుడే అకస్మాత్తుగా ఆమె అదే వ్యక్తిని ఢీకొంటుంది. అతని పేరు టామ్. కానీ అతను ఆమెకు ఎలాంటి హాని కలిగించడు. పైగా ఆమెకు సహాయం చేస్తాడు. అది చూసి సమంత తాను అతని బ్యాగ్ నుండి ఆహారం దొంగిలించినందుకు క్షమాపణ అడుగుతుంది. ఎందుకంటే ఈమె 2 రోజుల నుండి ఆకలితో ఉంది. నిజానికి ఆమె కారు దారి మధ్యలో ఆగిపోయింది. అందుకే ఆమె భర్త సహాయం కోసం దగ్గరలోని పెట్రోల్ పంపుకు వెళ్ళాడు. కానీ ఇంకా తిరిగి రాలేదు. ఇక్కడ యాదృచ్ఛికమైన విషయం ఏంటంటే టామ్ కారు కూడా ఆగిపోయి ఉంటుంది. అతను ఇక్కడ 3 రోజుల నుండి చిక్కుకుపోయి ఉంటాడు. ఇది వినగానే సమంత భయపడి తాను వెళ్ళాలని అంటుంది. తన భర్త కోసం వెళ్ళాలి, బహుశా అతను వచ్చి ఉండవచ్చు అంటుంది. దాంతో టామ్ కూడా ఆమెతో పాటు వెళ్తాడు. కానీ అక్కడ ఎవరు ఉండరు. అందుకే ఇద్దరు అక్కడ ఒక నోట్ రాసి పెడతారు. రాత్రవడంతో ఇక్కడ ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా పడిపోతుంది. అందుకే టామ్ ఆమెను కారు నుండి తెచ్చిన దుప్పటిని కప్పుకోమని చెప్తాడు. కానీ ఆమె భర్త ఆమెను ఇలా అడవి మధ్యలో ఒంటరిగా వదిలి ఎందుకు వెళ్ళాడో అతనికి అర్థం కాదు. తనతో పాటు తీసుకెళ్లవచ్చు కదా అని అనుకుంటాడు. అప్పుడు సమంత తాను గర్భవతిని అని, అందుకే అతను ఇలా చేసి ఉండొచ్చని చెప్తుంది. ఇది విన్న టామ్ ఆమెను మంచం మీద పడుకోమని చెప్పి తాను నేల మీద పడుకుంటానని అంటాడు. పడుకునే ముందు అతను ఆమెకు తాగడానికి నీళ్ళిస్తాడు. అవి అతని దగ్గరలో ప్రవహిస్తున్న ఒక సరస్సు నుండి తెస్తాడు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే మరుసటి రోజు అతను తిరిగి వెళ్ళేటప్పుడు అక్కడ ఆ సరస్సు జాడే ఉండదు. ఈ గందరగోళ ప్రశ్నలతోనే ఇద్దరూ నిద్రపోతారు. మధ్యలో సమంతకు ఒక చెడ్డ కల కూడా వస్తుంది. దానివల్ల ఆమె ఉదయం త్వరగా మేల్కొంటుంది. కానీ చుట్టుపక్కల ఆమెకు టామ్ ఎక్కడా కనిపించడు.
బయటకు వెళ్ళగా ఆమెకు తెల్ల జుట్టు ఉన్న ఒక అమ్మాయి స్పృహ తప్పి పడిపోయి ఉండడం కనిపిస్తుంది. వెంటనే ఆ అమ్మాయిని గుడిసె లోపలికి తీసుకొస్తుంది. మరోవైపు టామ్ తన కారులో నుండి కొంత ఇంధనాన్ని తీస్తాడు. దాన్ని సమంత కారులో పోసి అక్కడి నుండి బయటపడదామని అనుకుంటాడు. ఇంతలో అక్కడ తెల్ల జుట్టు ఉన్న ఆ అమ్మాయికి స్పృహ వస్తుంది. ఇప్పుడు మనం ఆమెను గుర్తుపడతాము. ఆమె ఎవరో కాదు, జోడీ. అదే గ్రోసరీ స్టోర్లో దొంగతనం చేసిన అమ్మాయి. కానీ ఈమె ఇక్కడికి ఎలా వచ్చింది? ఆమె సమంతను చూసి ఈమె ఏదో తప్పుడు స్త్రీ అని, ఈ ప్రదేశం ఆమెదే అని అనుకుంటుంది. అప్పుడు సమంత ఆమెకు జరిగిన కథ అంతా చెప్తుంది. కానీ జోడీకి ఇప్పటికీ ఆమెపై నమ్మకం కలగదు. అందుకే కోపంగా ఆ గుడిసె నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈ సమయంలో టామ్ ఇంధనం తీసుకుని వస్తూ ఉంటాడు. అప్పుడే అకస్మాత్తుగా రెండుసార్లు తుపాకీ పేలిన శబ్దం వస్తుంది. దాంతో అతను ఎంతగా భయపడతాడంటే అతని చేతిలో నుండి ఆ ఇంధనం కింద పడిపోతుంది. చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని అతను అరుస్తాడు. కానీ అక్కడ ఎవరు ఉండరు. అందుకే అతను తిరిగి వచ్చేస్తాడు. అతను ఒక అపరిచిత అమ్మాయిని సమంతతో పాటు చూస్తాడు. ఆమె నిజానికి జోడీనే. తన బాయ్ ఫ్రెండ్తో గొడవ పడిందని, అందుకే అతను తనను ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడని ఆమె చెప్తుంది. కానీ ఇప్పుడు ఆమె ఇంటికి తిరిగి వెళ్ళాలనుకుంటుంది. ఆమె మాటలు విని టామ్ ఆమెను ఇక్కడ ఉండటానికి ఒప్పుకుంటాడు. కానీ బదులుగా ఆమె కూడా తమ పనులలో సహాయం చేయాలని షరతు పెడతాడు. మరుసటి రోజు సమంత, జోడీ బాగా మాట్లాడుకుంటారు. దానితో వాళ్ళిద్దరూ స్నేహితులవుతారు. కానీ అక్కడ టామ్ కష్టాలు మాత్రం తీరడం లేదు. అతను తన లొకేషన్ నుండి ఎంత దూరం వెళ్తున్నాడో మళ్ళీ అంత దగ్గరికే వస్తున్నాడని గమనిస్తాడు. అంటే అతను పదే పదే తిరిగి తిరిగి అదే గుడిసె దగ్గరికి వచ్చేస్తున్నాడు. ఈ విషయం అతనికి చాలా వింతగా అనిపిస్తుంది. అందుకే తిరిగి వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి, ఈ ప్రదేశం సరిగ్గా లేదు, మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి అని అంటాడు. కానీ నాకు ఒక విషయం తెలియాలి, అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఈ ప్రదేశం ఏదో ఎవరికైనా తెలుసా అని అడుగుతాడు. అప్పుడు సమంత ఇది న్యూ హ్యాంప్షైర్ అని తన భర్త చెప్పాడని అంటుంది. కానీ జోడీ ఇది డకోటా అని అంటుంది. అదే సమయంలో టామ్ తాను లాస్ ఏంజల్స్ వెళ్లే దారిలో ఉన్నానని చెప్తాడు. ఈ మాటల తర్వాత తాము చాలా పెద్ద ఆపదలో ఉన్నామని వాళ్లకు అర్థమవుతుంది. అందుకే రేపు ఉదయం ఎంత దూరం వెళ్ళగలమో అంత దూరం వెళ్ళి ఎవరిదైనా సహాయం తీసుకోవాలి, లేదా ఇక్కడి నుండి బయటపడడానికి ఏదైనా మార్గం వెతకాలని టామ్ నిర్ణయించుకుంటాడు. రాత్రవగానే జోడీ, టామ్ ఇద్దరూ ఒకేసారి ఒక విచిత్రమైన కలను చూస్తారు. అందులో ఎవరో వారికి ఇంజెక్షన్ ఇస్తున్నట్లు ఉంటుంది. దాదాపు అలాంటి కలే సమంతకు కూడా వస్తుంది. అందులో ఆమె నొప్పితో అరుస్తూ ఉంటుంది. ఈలోగా ఉదయం అవుతుంది. వాళ్ళు తమ సామాను సర్దుకుని నడవడం మొదలు పెడతారు. సమంత, జోడీ మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో ఆమె తన గతం గురించి కొన్ని విషయాలు పంచుకుంటుంది. తన తల్లి తనను కంటూనే చనిపోయిందని, అప్పటి నుండి తను అనాథాశ్రమంలో పెరిగానని చెప్తుంది. అప్పుడే అకస్మాత్తుగా ఆమె కాలికి ఏదో తగిలి కింద పడిపోతుంది. అదే సమయంలో ఆమె జేబులో నుంచి డబ్బుల కట్టలు కింద పడతాయి. అది చూసి టామ్ ఆశ్చర్యపోయి, నీ దగ్గర ఇన్ని డబ్బులు ఎక్కడివి అని అడుగుతాడు. దానికి సమంత ఇది నా సొంత సేవింగ్స్ అని, తన బాయ్ ఫ్రెండ్తో కలిసి దాచుకున్నానని, కానీ వెళ్ళేటప్పుడు వాటిని తీసుకున్నానని చెప్తుంది. అప్పుడే సమంత దృష్టి జోడీ దేనికైతే తగిలి పడిందో దాని మీద పడుతుంది. అది ఒక హ్యాండిల్.
టామ్ తన గొడ్డలితో దాన్ని పగలగొట్టినప్పుడు అది నిజానికి ఒక జర్మన్ బంకర్ అని తెలుస్తుంది. దాని లోపల యుద్ధ సామాగ్రి అంతా ఉంటుంది. కొన్ని టిన్ ఫుడ్స్ కూడా ఉంటాయి. వాటిపై నాజీ ఆర్మీ చిహ్నం ఉంటుంది. తన తండ్రి గతంలో యుద్ధంలో పోరాడాడని, అందుకే తమ ఇళ్లలో ఇలాంటి వస్తువులు వస్తూ పోతూ ఉంటాయని సమంత చెప్తుంది. టామ్ ఆ టిన్నులన్నింటినీ బయటకు తీస్తాడు. తర్వాత ఇద్దరినీ తీసుకుని బయటకు వస్తాడు. కానీ ఇబ్బందికరమైన విషయం ఏంటంటే వాళ్ళు మళ్ళీ అదే క్యాబిన్ దగ్గరికి వచ్చేశారు. వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళు నేరుగా నడిచారు. కానీ బహుశా ఇక్కడ వాళ్ళు అనుకున్నట్లు ఏదీ జరగడం లేదు. ఆ తర్వాత ముగ్గురు డిన్నర్ చేస్తారు. తర్వాత ఇద్దరమ్మాయిలు మాట్లాడుకుంటున్నప్పుడు జోడీ సమంతతో నిజం చెప్పేస్తుంది. తాను దొంగతనాలు చేస్తానని, ఎందుకంటే అది తప్ప తనకు చేయడానికి ఏమీ లేదని, తాను చదువుకోలేదని చెప్తుంది. సమంత తాను దోచుకున్న ఆ డబ్బులను మళ్ళీ చూడవచ్చా అని అడుగుతుంది. ఎందుకంటే తను అంత డబ్బు ఎప్పుడు చూడలేదని అంటుంది. దాంతో జోడీ సంతోషంగా ఆ డబ్బులను చూపిస్తుంది. అది చూసి సమంతకు నవ్వు వస్తుంది. ఎందుకంటే జోడీ జోక్ చేస్తుందని అనుకుంటుంది. ఆ నోట్లపై 1984 అని ఉంటుంది. సమంత ప్రకారం ఆ డబ్బులు భవిష్యత్తుకు చెందినవి. కానీ జోడీ లేదు, తాను 1984లోనే జీవిస్తున్నానని అంటుంది. కానీ సమంత ప్రకారం ఇది 1964వ సంవత్సరం. ఇప్పుడు ఇదంతా చాలా విచిత్రంగా ఉంటుంది. అంటే ఇద్దరు మహిళలు ఒకే చోట ఉన్నారు, కానీ వేర్వేరు కాలాల నుండి వచ్చారు. టామ్ వచ్చినప్పుడు అతడిని కూడా అదే ప్రశ్న అడుగుతారు, నువ్వు ఏ సంవత్సరం నుండి వచ్చావు అని. దానికి అతను తాను 2011 నుండి వచ్చాను అని చెప్తాడు. ఇది విన్న తర్వాత వాళ్ళిద్దరూ తమ పూర్తి కథను చెప్తారు. మొదట టామ్కు ఇదంతా జోక్లా అనిపిస్తుంది. కానీ వారి మాటల్లో తీవ్రతను చూసి తప్పకుండా ఏదో తేడా ఉందని అనుకుంటాడు. ఇంతలో అకస్మాత్తుగా బయట నుండి తుపాకీ పేలిన శబ్దం వస్తుంది. ఎవరు పదే పదే కాల్పులు జరుపుతున్నారు అని చూస్తే చేతిలో తుపాకీ ఉన్న ఒక అపరిచిత వ్యక్తి అని తెలుస్తుంది. వీరికి సహాయం అవసరం కాబట్టి టామ్ బయటకు వస్తాడు. తాము ఆపదలో ఉన్నామని చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ వ్యక్తి జర్మన్ భాషలో ఏదో మాట్లాడడం మొదలు పెడతాడు. అది అతనికి అర్థం కాదు. కానీ ఆ గొడ్డలిని కింద పడేయమని చెబుతున్నాడని మాత్రమే అర్థం చేసుకుంటాడు. అందుకే అతను అలాగే చేస్తాడు. అతని కళ్ళు తెరిచేసరికి మరుక్షణంలో వాళ్ళ ముగ్గురు బంధించబడి ఉంటారు. ఆ జర్మన్ వ్యక్తి అదృశ్యమవుతాడు. ఇప్పుడు వాళ్లకు ఎక్కడో తాము కాలంలో ప్రయాణం చేసి ఉండవచ్చని అర్థం కావడం మొదలవుతుంది. అత్యంత పాత సంవత్సరం నుంచి వచ్చిన సమంత 2011 నాటి కాల ప్రయాణం సాధ్యమైందా అని అడుగుతుంది. దానికి టామ్ అలాంటిదేమీ లేదు, కనిపెట్టలేదని చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత ఆ జర్మన్ వ్యక్తి తిరిగి వచ్చి టామ్ కట్లను విప్పుతాడు. తర్వాత అతన్ని బయటకు తీసుకెళ్లి బాగా కొడతాడు. చివరిగా అతన్ని ఒక చెట్టుకు కట్టేస్తాడు. తర్వాత అతను లోపలికి వచ్చి ఆ అమ్మాయిలను మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడగడం మొదలు పెడతాడు. అప్పుడే అతని దృష్టి జోడీ మెడలో ఉన్న లాకెట్పై పడుతుంది. దాని గురించి అడుగుతాడు. సమంతాకు మాత్రమే జర్మన్ వచ్చు, అందుకే ఆ లాకెట్ ఆమె తల్లిదని ఆమె అతనికి వివరిస్తుంది. అలాంటిదే తన దగ్గర కూడా ఉందని చెప్తుంది. అప్పుడు ఆ జర్మన్ పౌరుడు కోపంగా తన మెడలో వేసుకున్న అదే లాకెట్ను చూపిస్తాడు. అందులో ఒక మహిళ ఫోటో ఉంటుంది. ఆమె అచ్చం సమంత తల్లిలాగే కనిపిస్తుంది.
విషయాలు నెమ్మదిగా మరింత ఇబ్బందికరంగా మారతాయి. కానీ మీరు చూస్తూనే ఉండండి, ఎందుకంటే దీని ముగింపు మిమ్మల్ని కలచివేస్తుంది. ఇప్పుడు అతను ఆ ఇద్దరు అమ్మాయిలను తీసుకుని బయటకు వస్తాడు. అప్పుడు సమంత టామ్ను అడుగుతుంది, నీ దగ్గర కూడా అలాంటి లాకెట్ ఉందా అని. కానీ అతను లేదని చెప్తాడు. ఈలోగా టామ్ తన కట్లను తానే విప్పుకున్నాడని ఆ అపరిచితుడు మర్చిపోతాడు. మరుక్షణంలో అతను వీళ్ళ ముగ్గురిని ఏ స్థితిలో ఉంచాడో అదే స్థితిలో అతను ఉంటాడు. కానీ అక్కడే నిలబడి ఉన్న ఈ ముగ్గురు తమ సొంత గందరగోళంలో మునిగిపోయి ఉంటారు. ఎందుకంటే ఎక్కడో వారికి ఈ చిక్కుముడి విడిపోతున్నట్లుగా అనిపిస్తుంది. ఆ వ్యక్తి దగ్గర ఉన్న లాకెట్లో ఉన్న ఫోటో తన తల్లిదేనని సమంత అంటుంది. కానీ టామ్ ఇది నమ్మడానికి సిద్ధంగా లేడు. కానీ ఆ ఫోటోలోని మహిళ తన అమ్మమ్మ అని జోడి చెప్పినప్పుడు అతని మైండ్ బ్లాంక్ అవుతుంది. ఇక్కడ అపరిచితుడి పేరు కూడా తెలుస్తుంది. అది సమంత చెప్తుంది. అతని పేరు హ్యాండ్స్మ్యాన్. అతను నిజానికి ఆమె తండ్రి. కానీ ఇది మాత్రమే కాదు, సమంత జోడీని ఆమె పుట్టిన తేదీ అడిగినప్పుడు ఆమె జూన్ 3, 1964 అని చెప్తుంది. ఇది జోడీ తల్లి తన కూతురికి జన్మనిస్తూ చనిపోయిన రోజు. ఆ కూతురు మరెవరో కాదు, స్వయంగా జోడీనే. ఏంటి మీకు షాక్ తగిలింది కదా? ఇప్పుడు క్యాబిన్ మొత్తం షాక్తో నిండిపోతుంది. అందరూ స్టన్ అయిపోతారు. యుద్ధంలో తన భర్త చనిపోయాడని తెలిసినప్పుడు సమంత ఏడుస్తూ క్యాబిన్ నుండి బయటకు వెళ్ళిపోతుంది. కానీ ఇది మాత్రమే కాదు, ఇక్కడ మరో రహస్యం కూడా బయటపడుతుంది. బయట కూర్చున్న టామ్ జోడీతో చెప్తాడు, వాస్తవానికి ఆమె తల్లి ఒక దొంగ అని. కానీ ఆమె అతని మాటను ఖండిస్తుంది. ఎందుకంటే ఆమె దగ్గర ఎలాంటి లాకెట్ లేదు. కానీ టామ్ తన దగ్గర అలాంటి లాకెట్ ఉందని, కానీ అది ఇప్పుడు తన ఇంట్లో ఉందని చెప్తాడు. అతను ఇంకా తన తల్లి ఒక దొంగ అని, ఆమె తన భర్త వికెన్తో కలిసి నగరంలోని గ్యాస్ స్టేషన్, గ్రోసరీ స్టోర్లను దోచుకునేదని చెప్తాడు. కానీ ఒకరోజు ఆమె తన భర్తని చంపేసింది. ఆ నేరానికి ఆమెకు ఉరిశిక్ష పడింది అని చెప్తాడు. ఇది ఒక చేదు నిజం. ఈ విషయం జోడీ వినలేక ఆమె కూడా క్యాబిన్ నుండి బయటకు వచ్చేస్తుంది. బయట విచారంగా కూర్చున్న సమంత దగ్గరికి ఆమె కూతురు జోడీ వెళ్తుంది. ఇప్పుడు ఆ అనుభూతి వేరుగా ఉంది. పాత విషయాలు ముగిసిపోయాయి. ఎందుకంటే తాను తన కూతురికి జన్మనిస్తూ చనిపోతానని తెలిసినప్పటి నుండి సమంత ప్రపంచమే తలకిందులైనట్లు అనిపిస్తుంది. కానీ ఆమె సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆమె కూతురు బ్రతికే ఉంది. తర్వాత ఆమె తాత, నాన్నమ్మ ఆమెను చూసుకుంటారు. కానీ తాత, నాన్నమ్మ తనను చాలా హింసించారని, ఎప్పుడూ ఆకలితో ఉంచేవారని, అందుకే తాను చిన్నతనంలోనే ఇల్లు వదిలి వచ్చానని జోడీ చెప్తుంది. ఇది విన్న తర్వాత సమంత ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే క్యాబిన్లోకి వచ్చి హ్యాండ్స్మ్యాన్ అంటే తన తండ్రికి మొత్తం విషయం వివరిస్తుంది. తర్వాత అతన్ని విడిపించడానికి ప్రయత్నిస్తుంది. కానీ టామ్ ఆమెను అలా చేయొద్దని, అతను ప్రమాదకరం కావచ్చని ఆపుతాడు. కానీ సమంతకు తన తండ్రి తనకు ఏమీ చేయడనే నమ్మకం ఉంటుంది. కానీ అతను విముక్తి పొందిన వెంటనే తన తుపాకీ బట్టలు తీసుకుని అక్కడి నుంచి పారిపోతాడు. ఈ మధ్యలో సమంతకు మళ్ళీ తన అదే భయంకరమైన కల గుర్తుకొస్తుంది. అందులో ఆమె తన బిడ్డకు జన్మనిస్తూ చనిపోతుంది. ఎందుకంటే ఆ సమయంలో ఆమె భర్త యుద్ధంలో ఉంటాడు. ఇంటికి అంబులెన్స్ ఆలస్యంగా వస్తుంది. అదే సమయంలో టామ్ కూడా తాను అలాంటి కలే చూశానని చెప్తాడు. అందులో తనను లైంగికంగా వేధించిన ఫాదర్ను షూట్ చేసి ఆ తర్వాత తనను కూడా తాను షూట్ చేసుకుంటాడు. ఇక చివరిగా జోడీ వంతు వస్తుంది. ఆమెకు కూడా అదే ఉరిశిక్ష రోజు గుర్తుకు వస్తుంది. అంటే ముగ్గురికి ఇప్పుడు తెలుసు వాళ్ళు చనిపోబోతున్నారని, ఎలా చనిపోబోతున్నారో కూడా తెలుసు. కానీ ఇంకా చనిపోలేదు. అంటే ఈ ముగ్గురు తమ గతాన్ని మార్చుకోగలరు. ఈ విషయం కోసం టామ్ వారిని వెంటనే అదే జర్మన్ బంకర్లోకి తీసుకెళ్తాడు. ఎందుకంటే ఇదంతా హ్యాన్స్మ్యాన్ మరణం తర్వాతే మొదలైందని అతను నమ్ముతాడు. కాబట్టి మనం ముందుగా అతన్ని ఆపాలి అని. తన తండ్రి మరణం మే 14న పోలాండ్లో ఒక ఎయిర్ స్ట్రైక్లో జరిగిందని సమంత చెప్తుంది. ఈరోజు మే 14 వారు నిలబడిన ప్రదేశం పోలాండే. అంటే వారికి ఒక అవకాశం ఉంది. టామ్ ఆలోచించి ఒకవేళ హ్యాన్స్మ్యాన్ చనిపోకపోతే అతని భార్య అంటే సమంత రెండవ పెళ్లి చేసుకోదు. దాని అర్థం ఆమె ఇంట్లోనే ఉంటుంది. అప్పుడు సమంతను ప్రసవ వేదన సమయంలో హాస్పిటల్కు తీసుకెళ్లగలదు అని చెప్తాడు. అందుకే అతను వెంటనే హ్యాన్స్మ్యాన్ను వెతకడానికి బయలుదేరతాడు. అతని క్యాబిన్లో రేడియోతో కనెక్షన్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అది చెడిపోతుంది. అప్పుడు సమంత అతనికి ఎయిర్ స్ట్రైక్ గురించి చెప్తుంది. కానీ అతను ఆమె మాట ఒక్కటి వినకుండా పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు టామ్ అతన్ని ఆపడానికి గట్టిగా ప్రయత్నిస్తాడు. కానీ ఈ క్రమంలో ఒక భయంకరమైన పొరపాటు జరుగుతుంది. హ్యాండ్స్మ్యాన్ కాల్చిన తూటా నేరుగా జోడీకి తగులుతుంది. అతను పడిపోతాడు. కానీ వీళ్ళిద్దరూ గాయపడిన జోడీని తీసుకుని క్యాబిన్లోకి వస్తారు. టామ్ ఇప్పుడు చాలా ఆందోళన చెందుతాడు. ఎందుకంటే జోడీ చనిపోతే తాను ఎప్పటికీ పుట్టలేడు. ఆమెను ఎలాగైనా ఆపాలి అని చెప్పి అతను హ్యాండ్స్మ్యాన్ను పట్టుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ సమంత తన కూతుర్ని బ్రతికించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అందుకే దేవుడు ఏ మనిషికి తన గతాన్ని రేపటిని చూసే శక్తిని ఇవ్వలేదు. లేకపోతే అతను ప్రకృతి సృష్టించిన విషయాలతో చెలగాటమాడడం మొదలు పెడతాడు. దాని పర్యవసానం చాలా భయంకరంగా ఉంటుంది. టామ్ హ్యాండ్స్మ్యాన్ను కనుగొంటాడు. కానీ అతను ప్రతిసారి అతని చేతి నుండి తప్పించుకుంటాడు. కానీ అతను ఒక విషయం గమనిస్తాడు. అతను ఎక్కడికి పారిపోయినా పదే పదే అదే క్యాబిన్ దగ్గరికి వస్తున్నాడు. అందుకే అతను కూడా ఇప్పుడు అదే క్యాబిన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఇప్పుడు ఇద్దరు ముఖాముఖిగా ఉంటారు. హ్యాండ్స్మ్యాన్ అతనిపై చాలాసార్లు కాల్పులు జరుపుతాడు. కానీ ఒక్క తూటా కూడా అతనికి తగలదు. ఎందుకంటే ఇప్పుడు టామ్ ఉనికి నెమ్మదిగా కరిగిపోతుంది. జోడీ చివరి శ్వాస వలె ఆమె ఆత్మ ఆమె శరీరాన్ని విడిచిపెడుతున్న కొద్దీ టామ్ తన ఉనికిని కోల్పోతూ ఉంటాడు. ఆపై ఒక్క క్షణం వస్తుంది. అతను పూర్తిగా అదృశ్యమవుతాడు. ఎందుకంటే జోడీ చనిపోయింది. కానీ ఇది చూసిన సమంతకు ఇప్పుడు తన తండ్రిపై చాలా కోపం వస్తుంది. అతను తనతో పాటు తన రాబోయే తరాన్ని కూడా కష్టాల్లోకి నెట్టాడు. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్మ్యాన్కు ఆమె మాటలపై నమ్మకం కలుగుతుంది. కానీ ఇప్పుడు ఏంటి? ఇప్పుడు చాలా ఆలస్యం అయిపోయింది. ఆకాశంలో రష్యన్ విమానాలు కనిపించడం మొదలవుతాయి. అందుకే ఇద్దరూ పారిపోతారు. కానీ బాంబులు పడడం మొదలవుతాయి. దానితో సమంత కూడా గాయపడుతుంది. కానీ ఆమె తండ్రి ఆమెను ఎత్తుకుని బంకర్లోకి వస్తాడు. ఇప్పుడు నెమ్మదిగా సమంత ఉనికి కూడా కరిగిపోతుంది.
ఎందుకంటే హ్యాండ్స్‌మ్యాన్ తనను తాను కాపాడుకున్నాడు. అతను గతంలో చనిపోయిన సమయంలో చనిపోలేదు. అంటే ఇప్పుడు అంతా సరిగ్గా జరిగిపోతుంది. కానీ ఒక విషయం ఇప్పటికీ మారదు. అది ఏమిటో మీకు కొద్దిసేపట్లో తెలుస్తుంది. సీన్ మారి కథ ఎక్కడ మొదలైందో మళ్ళీ అదే సమయానికి చేరుకుంటుంది. కానీ ఈసారి విషయాలు చాలా మారిపోయి ఉంటాయి. జోడీ అదే గ్రోసరీ స్టోర్కు వెళ్తుంది. కానీ ఒక విభిన్న అవతారంలో ఒక ధనవంతురాలైన చదువుకున్న అమ్మాయిలాగా. కానీ ఆమె అక్కడి నుండి బయటకు వచ్చినప్పుడు ఆమెకు కెవిన్ కనిపిస్తాడు. అతను తన మరో గర్ల్ ఫ్రెండ్తో అదే పనిని చేయడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ ఒక కొత్త గర్ల్ ఫ్రెండ్తో. దీని అర్థం టామ్ ఎప్పటికీ పుట్టడు. ఎందుకంటే జోడీ కెవిన్ ఎప్పుడూ కలుసుకోలేదు. ఇది ఎందుకంటే సమంత ఇంకా బ్రతికే ఉంది. ఆమెను మనం తర్వాత సీన్లో చూస్తాం. ఆమె చేతిలో ఇప్పుడు తన తండ్రి అస్థికలు ఉంటాయి. వాటికి ఆమె గౌరవంగా 1964లో శ్రద్ధాంజలి ఘటిస్తుంది. చివరిగా మనం అదే స్టోర్లో ఉంటాం. ఇక్కడ కెవిన్ కొత్త గర్ల్ ఫ్రెండ్ అమేలీ అంతా దోచుకుంటుంది. కానీ చివరకు ఆమె దురాశ కూడా తీరదు. ఆమె దృష్టి క్యాషియర్ వెనుక ఉన్న ఆ పెట్టెపై పడుతుంది. దాన్ని తెరవమని ఆమె అంటుంది. కానీ క్యాషియర్ ఆమెను హెచ్చరిస్తాడు. ఆమె లోపలికి వెళితే ఇక ఏదీ సరిదిద్దలేమని చెప్తాడు. కానీ ఆమె వినదు. తుపాకీ పేలుతుంది. దానితో కథ అక్కడితో ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.